పట్టుకోండి పట్టుకోండి. ఎనిమిది దేశాల్లో, ఆయా ప్రాంతాల్లో, దేశాల్లో మన సంగీతం నిర్మించారు. ఆ దేశాల్లో వాళ్ళందరూ డాక్టర్లు ఇచ్చారు. డాక్టర్ పిప్పల ప్రసాద్, మన ప్రసాద్ గారు మామూలు మనిషి కాదు. అందుచేత యూనివర్సిటీ మొత్తం మూడు యూనివర్సిటీ ఇచ్చారు.
ఏ యూనివర్సిటీ ఇచ్చారు?
లాస్ ఏంజల్స్ లాస్ ఏంజల్స్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా మన భీమవరం ఎస్ఎఫ్. మరి ఇప్పటికే నలభై ఐదు వేల కీర్తనలు చేశారు, సంకీర్తనలు చేశారు ఆయన.
ఒకసారి ఒకసారి.
ప్రసాద్ గారు ఆయన సంగీతంలో డిప్లొమా అయింది. అయితే ఆయన సంగీతం శిక్షకులుగా కూడా భీమవరంలో అనేక మంది తయారు చేశారు. దీంతోపాటు ఆయన సంగీత కచేరీలు ఇవ్వడంలో భజనలు, ఈ సంకీర్తనలతోటి దేశంలోనే మనం అనుకున్నాం మనం. ఇప్పుడు దేశ విదేశాల్లో కూడా పదహారు దేశాల్లో నలభై ఐదు వేల కీర్తనలు వినిపించి విదేశీయులను కూడా ఆకర్షించినటువంటి మహోన్నత వ్యక్తి భీమవరంలో ఉన్నారు ఆయన. ఆయన ఇవాళకి సాయి షిరిడి షిరిడి సాయి భక్తి సమాజం పెట్టి నలభై ఏళ్ళు అయింది. అప్పటి నుంచి కూడా ప్రతి ఇంట్లోనూ తెలిసి భీమవరంలో ప్రతి ఇంట్లోనూ కూడా సంకీర్తన చేసిన సంఘటనలు మనకు ఉన్నాయి. అటువంటి వ్యక్తి భీమవరంలో ఉండడం గొప్ప విషయం తెలుసు. ఇటీవల కాలంలో భూటాన్ వెళ్ళి భూటాన్ దేశ మహారాజు చేత కూడా సత్కారం పొందారు. మరి అటువంటి వ్యక్తికి వాళ్ళ దానికి శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు మరి సత్కరించి గౌరవిస్తున్నారు. ప్రసాద్
మాకు సుపరిచితులు, గురుతుల్యులు ఆంజనేయులు గారు, వారి మేడం గారు. వారి ఇంట్లో కూడా మేము ఇంచుమించుగా ప్రతి సంవత్సరం హైదరాబాద్లో వారి పాపగారింట్లో కూడా సాయి నామస్మరణ చేయిస్తూ ఉంటారు. మరి వారి యొక్క ఆశీస్సులతోటి మొన్న భూటాన్లో కూడా పది రోజులు కార్యక్రమం చేసే అవకాశం వచ్చింది. ఆ సందర్భంగా నన్ను ఆశీర్వదించినందుకు వారి ఫ్యామిలీ మొత్తానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై సాయిరామ్.
సాయిబాబా భజన కీర్తనలు చేస్తూ రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లో కూడా ఆయన స్వామి సాయినాథ కీర్తనలు చేస్తూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పిప్పల ప్రసాద్ గారు భూటాన్ వెళ్ళి అక్కడ సాయినాథ కీర్తనలు చేసి వారి మన్ననలు పొందారు. వారికి మొన్నే డాక్టరేట్ కూడా ఇవ్వటం జరిగింది. వారు మధుర గీతాలు మనం మరువలేము. వారు చేసిన భక్తి గీతాలు వింటే మనం ధన్యులు అయిపోతాం. అటువంటి పిప్పల ప్రసాద్ గారు మరిన్ని కీర్తనలు చేయాలని, మన రాష్ట్రానికి, మన భీమవరం నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరు.
ఇలా ఇస్తారా? ఇది కూడా ఇస్తారా? ఇచ్చే ఇచ్చే చేతికి ఇచ్చేయండి. రైట్. క్యాలెండర్ ఇచ్చేయండి. అమ్మా, క్యాలెండర్ ఏమన్నా?
నేను అమరావతిలో చేస్తాను.